ఈరోజు ప్రగతి నగర్ కాలనీ దమ్మాయిగూడ మున్సిపాలిటీలో 1800 గజాల పార్క్ స్థలంలో కాలనీ యొక్క వెల్ఫేర్ అసోసియేషన్ కాలనీ ఎన్నికల నిర్వహణ జరుగుతుంది. ఎన్నికల నిర్వహణ జరగకుండా ఆపటానికి అధికారులు తీవ్ర ప్రయత్నం చేశారు. గతంలో మా కాలనీ పరిధిలోకి వచ్చేటువంటి నరేందర్ రెడ్డి గారు వైస్ చైర్మన్ గారు సహకరించి వచ్చి వారు సందర్శించారు. మరలా Nagaram municipal chairman, ex chairman గారు చంద్రారెడ్డి గారు కూడా మా యొక్క ఎన్నికల నిర్వహణను పరిశీలించడం జరిగింది. ఈ కాలనీ 1800 గజాల పార్కు విషయంలో హైకోర్టు నుంచి కాలనీ నిమిత్తమై అది మంచి మాకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. దానిని ప్రస్తుతం ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు దానిని పరిశీలన చేసి సబ్ రిజిస్టర్ ఆఫీసుకి కూడా దీనిపై వచ్చేటువంటి ఆరోపణల ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్రియేటివ్ చేసినాయి అని, దీనిని ఎవరూ కూడా కబ్జా చేయకూడదని సబ్ రిజిస్ట్రార్ గారికి కూడా అప్పచెప్పటం జరిగింది. వారు ప్రపోజ్ చేయడం జరిగింది, ఎండార్స్మెంట్ చేశారు, అఫీషియల్గా సబ్మిట్ కూడా చేశాం. అయినప్పటికీ కబ్జాదారులు ఈ 1800 గజాల పార్కును కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఎన్నికల నిర్వహణ అనంతరం కాలనీ మరి సభ్యులు, మరి కొత్తగా ఎన్నుకోబడిన బాడీ, ఎక్స్ అఫిషియో, రాజకీయ నాయకుల సహకారంతో ఈ పార్కును కాపాడవలసిందిగా ప్రత్యేకంగా ఈ మీడియా మిత్రుల ద్వారా నేను సభ్య సమాజానికి తెలియజేస్తూ ఉన్నాను. హైడ్రాన్ సందర్శించాలనుకుంటున్నాం మేము. ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరి దగ్గరికి కూడా వెళ్ళాలని అనుకుంటున్నాం. మీరంతా సహకరించి ఈ యొక్క కాలనీ అభివృద్ధికి ఈ పార్కును మాకు అనుకూలంగా ఉండే విధంగా మీరు తోడ్పడాలని మనవి చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు భూ కబ్జాదారుడు ఎవరు? కొంచెం పైకి.
నమస్కారం అండి అందరికీ. నా పేరు ముత్తయ్య, నేను ఎక్స్ ప్రెసిడెంట్ని. దాదాపుగా 10 ఏళ్ళ నుంచి ఈ కాలనీలో కాలనీ వెల్ఫేరు, తర్వాత కాలనీలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను మేము నిర్వహిస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా యాక్చువల్గా ఇదేంటంటే ఒక పెద్ద బావి బొంద అని చెప్పారు. ఇప్పుడు లేఅవుట్ చేసినప్పుడు 1980లో ఈ స్థలాన్ని బావి బొందగా ఉండి, ఎందుకంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా ఏదో పార్క్ చూపించాలనే ఉద్దేశంతో దీన్ని పార్క్గా చూపించారు.
మన రమణుల పేరు చనిపోయిన పేరు ఏదో ఉండే శ్రీరాములు ముఖ్యనా?
దీనికి కాలనీలో ఉన్న అందరం కలిసి సమిష్టిగా ఈ బావి బొందని పూర్తి చేసి తర్వాత పార్క్ స్థలంగా మేము అభివృద్ధి చేసుకున్న దశలో 2015లో 2014లో వాళ్ళు వచ్చేసి ఎవరైతే భూమి అమ్ముకున్నారో వాళ్ళకి ఎలాంటి స్థలం లేదని చెప్పని గవర్నమెంట్ ఇచ్చిన నోటీసులు కూడా బేఖాతరు చేసి మా మీదకి దాడికి వచ్చి తర్వాత దొంగ పత్రాలు సృష్టించి కాలనీ ఈ పార్కుని కబ్జా చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు మేము దాన్ని ఎదుర్కోవడం జరిగింది. అలాగే మున్సిపల్ వాళ్ళకి అప్పుడు గ్రామ పంచాయతీలకు అది కంప్లైంట్ చేయడం జరిగింది.
నమస్తే. ఏం లేదు, చెప్పు.
అట్లాగే పోలీసు వాళ్ళకు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది.
జరే
వీటన్నింటినీ పురస్కరించుకొని మాకు సేల్ డీడ్ చేసినటువంటి పత్రం ఉంది.
రండి రండి, ఆఫీస్కి రా.
1980లో మాకు ఈ పార్క్ స్థలాలన్నింటినీ సేల్ డీడ్ చేశారు. ఆ సేల్ డీడ్ని కూడా బేఖాతరు చేసి దొంగ పత్రాలు సృష్టించిందని చెప్పని మేము పోలీస్ స్టేషన్లో గ్రామ పంచాయతీలో ప్రూవ్ చేయడం జరిగింది. దాని ఆధారంగా వాళ్ళు ఏంటంటే అభివృద్ధి చేయడానికి ఇక్కడ ఆట వస్తువులు, బెంచీలు, తర్వాత చెట్లు నాటడం జరిగింది. ఆ చెట్లను కూడా వాళ్ళు పీకేసి కబ్జా చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు మళ్ళీ మేము మున్సిపల్ వాళ్ళని సంప్రదించినప్పుడు వాళ్ళు ఏంటంటే దీనిలోకి ఎవరు రాకూడదని చెప్పి బోర్డులు ఏర్పాటు చేశారు.
సార్ నమస్కారం. రండి, ఉంటారా?
బోర్డులు ఏర్పాటు చేసినా కానీ వాటిని కూడా వీళ్ళు పీకేసి చేసినప్పుడు దొంగతనంగా వచ్చి రాత్రి రాత్రి తీసుకొని వెళ్ళినప్పుడు మళ్ళీ మేము మున్సిపల్ వాళ్ళని సంప్రదించినప్పుడు వాళ్ళు ఈ పత్రాలని ఎవరికి తెలియకుండా వాళ్ళు చేసినటువంటి పత్రాలని హెచ్ఎండిఏ ద్వారా అనుమతులు పొందిండ్రు.
నేను పిలుస్తాను, వాళ్ళు నువ్వు టైం చూసుకొని నీకు.
ఏది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనుమతి పొందితే మున్సిపల్ అప్పటి ఈవో ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చేశాడంటే ఇది దొంగ పత్రాలు అని చెప్పని ఇచ్చిన పర్మిషన్ క్యాన్సిల్ చేయమని చెప్పి లెటర్ రాస్తూ హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. వేసినప్పుడు వాళ్ళు ఆ పిటిషన్ ఓడిపోయిండ్రు, ఆర్డర్ కూడా వచ్చింది, హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడున్న మున్సిపల్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో నాగరాణి గారు, ఆవిడ ఎస్ఆర్ఓకి టీపీఓ కూడా దీన్ని పత్రాలను పరిశీలించి టీపీఓ ఇద్దరు కలిసి ఎస్ఆర్ఓకి లెటర్ రాయడం, కలెక్టర్కి లెటర్ రాయడం జరిగింది. ఎలాంటి ట్రాన్సాక్షన్ దీని మీద జరగొద్దు, ఇది పబ్లిక్ యూటిలిటీ కోసం ఉన్నది, ఈ పార్క్ స్థలం దొంగ పత్రాలు సృష్టించి కబ్జా కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పి ఆవిడ లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్లన్నీ సబ్మిట్ చేసినాం. అయినా కూడా ఈ రాజకీయ నాయకుల ఒత్తిళ్లతోటి తర్వాత ఎవరో ఫోన్ చేస్తారని చెప్పని ఆ మేడం ఎవరైతే నాగరాణి ఉన్నారో కమిషనరు ఫినిషింగ్ చేసిన తర్వాత కూడా అది పీకేసి తర్వాత మీరు కాలనీలు ఆ పార్కులో స్థలం వెళ్ళొద్దని చెప్పని మమ్మల్ని ఒక 4-5 రోజుల నుంచి ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది.
ఫినిషింగ్ కూడా వేసి.
దాని ఆధారంగా మేము ఉన్నటువంటి స్థానిక నాయకుల ద్వారా మేము వాళ్ళకి ఫోన్ చేయించినా కానీ మీరు దానిలోకి వెళ్ళొద్దు సార్, మాకు మినిస్టర్ నుంచి ఒత్తిడి ఉన్నది, మినిస్టర్ నుంచి మాకు కాల్ చేస్తారని చెప్పడం జరుగుతుంది. దయచేసి పార్క్ స్థలాలని కాపాడాలి. కాపాడడం కోసం మేము ఎంత ప్రయత్నం చేస్తున్నామో దీని అందరూ కలిసి సమిష్టిగా రాజకీయ నాయకులు, స్థానిక నాయకులు, ఉన్నతాధికారులు, తర్వాత అందరూ కలిసి దీన్ని కాపాడి మా ప్రజల కోసం అయితే ఏర్పాటు చేసిందో వదిలిపెట్టిందో దీన్ని అభివృద్ధి చేసుకున్న తర్వాత ఇలాంటి కబ్జాల కోర్లకి తగిన బుద్ధి చెప్పేసి తర్వాత వాళ్ళు మా బోర్డులు ఇరగొడతా ఉన్నారు, మళ్ళీ మున్సిపల్ వాళ్ళు పాతా ఉన్నారు, కానీ ఎలాంటి యాక్షన్ వారి మీద తీసుకోవట్లేదు. పోలీస్ స్టేషన్లో కూడా ఎన్నిసార్లు చాలాసార్లు చెప్పినాం, అయినా కూడా పోలీసు వాళ్ళు మళ్ళీ పిలిచి మీరు పత్రాలు ఇవ్వండి అని చెప్పి మళ్ళీ పదే పదే అడగడం జరుగుతూ ఉంది. అంటే ఆ రాజకీయ నాయకులకు, కబ్జాకోరులకు వీళ్ళు ఎంత సహకరిస్తున్నారో మాకు అర్థమవుతా ఉంది. దయచేసి అలాంటి వాళ్ళని మీరు హైడ్రాకి వెళ్ళి తర్వాత మేము ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకా మాకు ఉన్నటువంటి ఏకైక దిక్కు ఏదైతే ఉన్నదో అది హైడ్రా.
మేము హైడ్రాకి వెళ్తామండి.
హైడ్రాకి మేము ఏంటంటే ఉన్న పత్రాలు అన్నీ తీసుకొని హైడ్రాకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ మున్సిపల్ అధికారుల మీద ఎవరైతే వాళ్ళకు సహకరిస్తారో వాళ్ళపైన, తర్వాత ఈ ఎవరైతే వాళ్ళకి ఎవరైతే సహకరిస్తారో అందరికి సిపి గారికి, తర్వాత హైడ్రాకి వెళ్ళి తర్వాత ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకుంటున్నాం.
కబ్జాదారుల మీద.
ఈరోజు జరుగుతున్న ఎలక్షన్లలో మాకు ఏదైతే ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కొత్తగా వస్తుంది బాడీ, ఆ బాడీని పట్టుకున్న తర్వాత కాలనీ వాళ్ళందరం, ఎలక్షన్లు వేరు, కాలనీకి ప్రాపర్టీ ఇది కాబట్టి కాలనీ వాళ్ళ అందరి సహకారంతో మేము దీన్ని కాపాడుకున్నాం. అలాగే అందరి సమిష్టి కృషితోటి హైడ్రాకి వెళ్ళి తర్వాత దీన్ని కాపాడుకున్నాం అని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.